అందరికీ నమస్కారం అండి. Itlu mee Krishnaveni ఛానల్. ఈ వీడియోలో సుబ్రహ్మణ్య షష్టి అంటే ఏమిటి, సుబ్రహ్మణ్యస్వామి యొక్క కథ, వీటన్నిటి గురించి తెలుసుకుందాం. ఈ కథను వినడం వలన సమస్త పాపాలు తొలగిపోయి సకల శుభాలు కలుగుతాయి. Kumaraswamy పుట్టుకకి సంబంధించిన కథను తెలుసుకుందాము. మార్కండేయుడు నందీశ్వరుడికి చెప్పిన Kumaraswamy పుట్టుకకు సంబంధించిన విశేషాలను సూతుడు శౌనకాదులకు ఈ విధముగా చెబుతున్నాడు. నందీశ్వరుడు పార్వతీ పరమేశ్వరులు శయనించడం కోసం ఒక మహాభవనాన్ని శుభ్రపరిచి సమస్త సుగంధ ద్రవ్యాలతో నింపి వాళ్ళు భవనంలోకి వెళ్ళాక తానే ఆ భవనానికి కాపలాగా ఉన్నాడు. చాలా కాలం విరహవేదనను అనుభవించిన శంకరుడు తన ఎడమ భాగాన పార్వతిని కూర్చోబెట్టుకొని మన్మథ క్రీడయందు ఆసక్తుడై ఆనంద తరంగాలలో ఊయలలూగుతున్నాడు. ఈ ప్రకారము చాలా కాలము గడిచిపోయింది. దేవతలంతా తారకుడి బాధలకు తట్టుకోలేక బ్రహ్మదేవుడి దగ్గరికెళ్ళి మళ్ళీ మొరపెట్టుకున్నారు. బ్రహ్మదేవుడు వారందరితో సహా వైకుంఠం చేరుకున్నాడు. వెయ్యి సంవత్సరాల కాలం గడిచినా తారకాసురుడి సంహారానికి మార్గం చూడలేదు శంకరుడు. ఈ విషయాన్ని గురించి మీరు కాస్త ఆలోచించాలి అన్నారు దేవతలు విష్ణువుతో. విష్ణువు పార్వతీ పరమేశ్వరులు శృంగార క్రీడలో మునిగి ఉన్నారు. వాళ్ళకి ఎవరు ఏ విధమైన ఆటంకాన్ని కలిగించకూడదు, కలిగించవద్దు. పూర్వం ఒకప్పుడు దేవేంద్రుడు రంభతో పారిజాత చెట్టు నీడలో సరస క్రీడలో మునిగి ఆనందిస్తుండగా దూర్వాసుడు అక్కడికి వచ్చాడు. ఆ కారణముతో రంభ ఇంద్రుణ్ణి వదిలి దూరంగా వెళ్ళింది. దానికి ఫలితంగా దూర్వాసుడి భార్య రోగకారణముతో మరణించింది. వెయ్యి సంవత్సరాలు భార్య వియోగ బాధని అనుభవించిన దూర్వాసుడు మళ్లీ రెండవ భార్యగా చండిక అనే ఆమెను స్వీకరించి అనేక కష్టాలు అనుభవించాడు. కనుక సంభోగ సమయంలో ఎవరూ ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు అని చెప్పాడు. సృష్టికి మూల కారణము సంయోగమే కనుక మీరంతా కైలాసానికి వెళ్ళి శంకరుడు తన వీర్యాన్ని అగ్నిహోత్రంలో ఉండేటట్లుగా ప్రార్థించండి. మీ కష్టాలను పోగొట్టడం కోసం స్కందుడు అనే పిలువబడే Kumaraswamy తప్పక పుడతాడు అని కూడా చెప్పాడు. ఆ మాటలు విని ఆనందంగా ఎక్కడి వారక్కడికి వెళ్ళిపోయారు. వెయ్యి సంవత్సరాలు గడిచినాయి. ఆశ్చర్యకరమైన అద్భుతమైన శక్తి సంపన్నులైన పార్వతీ పరమేశ్వరులు శృంగార క్రీడ కారణంగా ఎనిమిది ఏనుగులతో మోయబడుతున్న భూమి అంతా కదిలిపోతుంది. గాలి ఆగిపోయింది. ముల్లోకాల వాళ్ళు భయపడ్డారు. అప్పుడు దేవతలు మళ్ళీ బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళారు. వాళ్ళంతా కలిసి శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళారు. ఆయనని ప్రార్థించారు. పరిస్థితులను వివరించారు. అందరూ కలిసి మహేశ్వరుని కైలాసానికి చేరుకున్నారు. పరమేశ్వరుడి భవనాన్ని సమీపించారు. శంకరుణ్ణి చూడడం కోసం వచ్చామన్నారు నందీశ్వరుడితో. ఎవరైనా వస్తే పంపుమని నాకు ఈశ్వరుడు చెప్పలేదు కనుక నేను లోపలికి వెళ్ళడానికి అనుమతి ఇవ్వను అన్నాడు నందీశ్వరుడు దేవతలతో. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఆలోచన చేసి దేవతలచే మట్టితో లింగాన్ని చేసి దాన్ని పంచాక్షరీ మంత్రం చదువుతూ పూజిస్తే శంకరుడు ప్రత్యక్షమవుతాడని చెప్పి వెళ్ళిపోయాడు. దేవతలంతా విష్ణుమూర్తి చెప్పినట్లుగా మట్టితో లింగాన్ని చేసి పూజించడం మొదలుపెట్టారు. ఈశ్వరుని ధ్యానంలో మునిగిపోయారు. ఇంతలోనే చేతిలో కమండలం పట్టుకున్న Shiva గుమ్మం దగ్గరున్న దేవతలకి ప్రత్యక్షమయ్యాడు. దేవతలందరి రాకకి కారణం అడిగాడు. దేవతలు తారకాసుర సంహారం కోసం ఒక కుమారుణ్ణి అనుగ్రహించుమని ప్రార్థించారు. వెంటనే శంకరుడు తన వీర్యాన్ని అగ్నిహోత్రంలోకి విడిచిపెట్టాడు. ఇంతలో పార్వతి అక్కడికి వచ్చి తనకి సంతానయోగం లేకుండా శివవీర్యము అగ్నిలో ఉంచడానికి కారణం దేవతలే అని తెలుసుకొని దేవతలకి ఇకపై సంతానయోగం ఉండదని శపించింది. శ్రీమన్నారాయణుడు వచ్చి సృష్టి క్రమాన్ని చెప్పి ఆమెని శాంతింపచేశాడు. శంకరుడి వీర్యాన్ని భరించలేని అగ్నికి నా వీర్యాన్ని స్త్రీ గర్భంలోకి ప్రవేశపెట్టు అని చెప్పాడు Shiva. తర్వాత సప్తఋషులు యాగాగ్నిలో హోమాలు చేస్తుండగా అగ్నిహోత్రుడు సప్తఋషుల భార్యలను చూసి మోహించి విరహాన్ని అనుభవిస్తున్నాడు. అది గమనించిన అగ్నిదేవుని భార్య స్వాహాదేవి అరుంధతి రూపాన్ని పొందలేక మిగిలిన వారి రూపాలను పొంది తన భర్తని సంతోషపెట్టింది. అగ్ని ద్వారా ఈశ్వర వీర్యాన్ని పొందిన స్వాహాదేవి దానిని తట్టుకోలేక కైలాసంలోని ఒక శిఖరంలోకి విడిచిపెట్టింది. ఆ శివవీర్యాన్ని ఆ శిఖరము ఆ బాధని భరించలేక ఆకాశగంగలోకి పడేసింది. ఆకాశగంగ తన అలల దెబ్బల చేత ఆ వీర్యాన్ని ముక్కలుగా చేసి గట్టుకు చేర్చింది. క్రమముగా ఆ వీర్యము కొన్ని రెల్లు దుబ్బలలోకి చేరింది. శివవీర్యము కొంతకాలం గడిచేసరికి పరిపక్వ స్థితికి వచ్చింది. మార్గశిర శుక్లపక్ష షష్ఠినాడు సూర్యోదయ కాలంలో శివవీర్యంలో నుంచి కుమారుడు పుట్టాడు. అతడికి ఆరు ముఖాలు, పన్నెండు చేతులు ఉన్నాయి. సూర్య తేజస్సుతో ప్రకాశిస్తూ కిరీటాలు, ఆయుధాలు ధరించి ఉన్నాడు. తన ఆరు ముఖాలతో మహా ఓంకారముతో కూడిన వేదపఠనం చేస్తున్న సాటిలేని మహావీరుడైన Kumaraswamy పుట్టుకని చూసి దేవతలంతా విజయధ్వానాలు చేస్తూ పుష్పవృష్టి కురిపించారు. మునిపత్నులు ఆరుగురు గంగానది ఒడ్డున ఉన్న రెల్లు దుబ్బలో Kumaraswamy ని చూసి వాళ్ళు వాళ్ళంతా ఆ పిల్లవాడితో, మాకు ఏ దోషమూ తెలియదు, మాలో ఏ దోషమూ లేదు, అయినా మేము అగ్ని వల్ల నిన్ను కన్నామని నిందించి మా భర్తలంతా మమ్మల్ని ఇళ్ళ నుండి బయటకు పంపించేశారు. అందుకని నువ్వే మా బాధ్యతలని తీసుకోవాలి అన్నారు. ఆ పిల్లవాడు అందుకు అంగీకరించాడు. శాస్త్రప్రకారంగా స్కందుడు అని పేరు పెట్టాడు బ్రహ్మదేవుడు. కాలానుగుణంగా పెరుగుతున్నాడు స్కందుడు. అతడు ఒకరోజు నెమలి వాహనంగా చేసుకుని కైలాస పర్వతం మీద విహరిస్తూ శివధనుస్సుతో పర్వత శిఖరాన్ని, ఆ పైన క్రౌంచ పర్వతాన్ని పడగొట్టి హూంకారాలు చేస్తున్నాడు. దానికి దిక్కులు దద్దరిల్లుతున్నాయి. భూమి వణికిపోతుంది. ఆకాశంలోంచి చుక్కలు నేలపైకి రాలిపోతున్నాయి. క్రౌంచ పర్వతంలో ఉండే రాక్షసులను సంహరించాడు Kumaraswamy. దేవేంద్రుడు Kumaraswamy కి భయపడి అతడిపైకి తన వజ్రాయుధాన్ని ప్రయోగించాడు. అది మళ్ళీ ఇంద్రుడి దగ్గరికి తిరిగి వచ్చింది. Kumaraswamy లో నుంచి పుట్టిన వీరులు దేవేంద్రుణ్ణి Kumaraswamy దగ్గరికి చేర్చారు. స్వామి దేవేంద్రుడిని దయతో వదిలేశాడు. ఆ తర్వాత Kumaraswamy పాలు త్రాగడం కోసం గంగ ఒడ్డుననున్న తల్లుల దగ్గరికి వెళ్ళాడు.
Shiva డి ఆజ్ఞానుసారంగా నందీశ్వరుడు Kumaraswamy ని కైలాసానికి ఆహ్వానించాడు. నందీశ్వరుడు ఆరు కృత్తులతో వెళ్ళి పుష్పకాన్ని ఎక్కించుకొని వెంటబెట్టుకొని తీసుకొచ్చాడు Kumaraswamy ని. కుమారుణ్ణి చూసి పార్వతీ పరమేశ్వరులిద్దరూ గట్టిగా కౌగలించుకున్నారు. ఆ సమయానికి బ్రహ్మ, విష్ణు, మహేంద్రాది దేవత ప్రముఖులంతా కైలాసంలోనే ఉన్నారు. శివపార్వతులు బ్రహ్మదేవుడి సూచన ప్రకారము Kumaraswamy కి వేదోక్తముగా ఉపనయనము చేసి దేవసేన అనే పేరుగల కన్యనిచ్చి వివాహం కూడా చేశారు. అనేక మంది దేవతలు అతనికి అనేక వరాలను అనుగ్రహించారు. ఆ పైన తండ్రి ఆజ్ఞానుసారము దేవతాగణానికి అధిపతి అయి తారకాసురుణ్ణి చంపడం కోసం సమస్త సైన్యాన్ని వెంటబెట్టుకొని యుద్ధభేరి నినాదాలతో శోణితాపురాన్ని ఆక్రమించడానికి బయలుదేరి వెళ్ళాడు. తారకుడు Kumaraswamy జననాన్ని, అతడు వివాహమాడి దేవ సైన్యాధ్యక్షుడైన విషయాలను తెలుసుకున్నాడు. వెంటనే తన మంత్రులను సమావేశపరచి, మన పట్టణంపై శివవీర్యముతో జన్మించిన Kumaraswamy దండయాత్రకు వస్తున్నట్లు వార్త వచ్చింది. కాబట్టి మీరంతా సైన్యాన్ని సిద్ధం చేసి యుద్ధ సన్నద్ధులవ్వండి అని చెప్పి తాను పార్థివలింగాన్ని శాస్త్రంలో చెప్పినట్లుగా పంచామృతాలతోనూ మారేడు దళాలతోనూ పూజించడం మొదలుపెట్టాడు. Kumaraswamy తల్లిదండ్రుల యొక్క బ్రహ్మదేవుడి యొక్క ఆజ్ఞ ప్రకారంగా బృహస్పతి ఆశీర్వాదాలందుకొని రుద్రగణాలను వెంటబెట్టుకొని యుద్ధభేరిని మ్రోగించి శోణితాపురానికి నాలుగు వైపులా తన సైన్యాన్ని మోహరింపచేశాడు. అయినా Kumaraswamy దేవతల మాట ప్రకారము విశాఖుడనే వాడిని దూతగా నియమించి తారకుడికి, నువ్వు త్రిలోకాలని పాలించడం వల్ల దేవతలు మహర్షులు అంతా కష్టాలు పడుతున్నారు. వాళ్ళకి సహాయం చెయ్యాలనే ఉద్దేశంతో నేను నీ పట్టణానికి వచ్చాను. నువ్వు పాతాళంలో ఉంటే భోగావతి పట్టణానికి వెళ్ళిపో, లేకపోతే నేను నిన్ను సంవరించి నీ రాజ్యాన్ని ఆక్రమించి తిరిగి ఇంద్రాదులకు ఇచ్చేస్తాను అని రాయబారం పంపించాడు. కాలం సమీపించిన వాడికి మంచి మాటలు చెవికి ఎట్ల ఎక్కవో అదే విధముగా తారకుడికి విశాఖుడు చెప్పిన Kumaraswamy మాటలు చెవికి ఎక్కలేదు. పైగా అగ్గిమీద గుగ్గిలంలాగా మండిపడుతూ ప్రగల్భాలు పలుకుతూ నేను కూడా యుద్ధానికి సిద్ధమే అని కబురు చేశాడు Kumaraswamy కి. తారకుడు చెప్పిన మాటలని Kumaraswamy కి విన్నవించాడు విశాఖుడు. ఇంద్రుడు తారకుడిపై యుద్ధానికి వెళ్తున్నట్లు ముల్లోకాల వాళ్ళకి వివరించాడు. ఒకనాటి సూర్యోదయ సమయానికే సర్వ సైన్యాన్ని సంసిద్ధం చేసి పద్మవ్యూహాన్ని రచించి శంఖధ్వనితో యుద్ధం ప్రారంభం చేశాడు Kumaraswamy. తారక Kumaraswamy సైన్యాల మధ్య షణ్ముఖుడు తన సైన్యం కోరిక మేరకు Shiva ప్రార్థించి మళ్లీ పద్మవ్యూహాన్ని ఏర్పాటు చేసి మధ్యలో తాను నిలబడ్డాడు. తారకుడు చక్రవ్యూహాన్ని పన్నాడు. కానీ Kumaraswamy ని చూసి భయపడి కూడా వీర మరణం వల్ల కీర్తి లభిస్తుందని చెప్పాడు తన సైన్యానికి. రెండు సైన్యాల మధ్య భయంకరమైన యుద్ధం జరుగుతుంది. తారకుడి పరాక్రమానికి దేవతలు బెంబేలెత్తిపోతున్నారు. దేవేంద్రుడు Kumaraswamy ని ప్రార్థించగానే Kumaraswamy తారకుడి సైన్యం మీదికి పాశుపతాస్త్రాన్ని ప్రయోగించాడు. ఆ అస్త్రము తారకుడి సైన్యాన్ని అనేక విధాలుగా సంవరించుకుంటూ పోతుంది. అట్లా వెయ్యి సంవత్సరాల పాటు యుద్ధం జరిగింది. తారక కుమారస్వాముల మధ్య పాశుపతం దాటికి కొందరు బలి అయ్యారు, కొందరు పారిపోయారు, కొంతమంది సముద్రంలో దాక్కున్నారు. చివరికి ఆ పాశుపతము తారకుడి మీదికి వెళ్తుంది. అది చూసి భయముతో తారకుడు వెనకడుగు వేశాడు. అప్పుడు పాశుపతము తిరిగి షణ్ముఖుడి దగ్గరికి వెళ్ళింది. యుద్ధం చేసే వాళ్ళని మాత్రమే పాశుపతము సంహరిస్తుంది. పాశుపతము నుండి తప్పించుకొని ఆనాటికి ఇంటికి వెళ్ళాడు తారకుడు. వెంటనే పార్థివలింగాన్ని అర్చించి రక్తంతో శివలింగానికి అభిషేకం చేశాడు. ధ్యానములో మునిగిపోయాడు. అప్పుడు ఆకాశవాణి, తారక, నీకు పరిపూర్ణ ముక్తి తప్పక లభిస్తుంది, దిగులు పడకు అన్నది. ఆ మాటలు విన్న తారకుడు ఆనందించాడు. మరునాడు సూర్యోదయాన్నే సైన్యాన్ని వెంట తీసుకొని వెళ్ళి రణభేరి మ్రోగించి కుమారస్వామితో యుద్ధం మొదలుపెట్టాడు. తారకుడు వేసిన మహాశక్తి అస్త్రాన్ని Kumaraswamy బ్రహ్మాస్త్రంతో ముక్కలు చేశాడు. Kumaraswamy తారకుడిపై వేసిన మరికొన్ని అస్త్రాలను అతడు త్రుంచివేశాడు. ఈ ప్రకారంగా ఇద్దరూ భయంకరమైన యుద్ధం చేశారు. రాత్రింబవలు ఇద్దరూ యుద్ధం చేస్తున్నా మనకి అలసట వస్తుంది. కానీ తారకుడు ఏమాత్రమూ అలసిపోవడం లేదు. విషయమేమిటో తెలియడం లేదు Kumaraswamy దేవతలతో. అప్పుడు నారదుడు Kumaraswamy కి తారకుడు పరమ శివభక్తుడవడం వల్ల పార్థివలింగాన్ని మెడలో ధరించాడు. అందువల్లనే అతని శక్తి క్షీణించడం లేదు. ఆగ్నేయాస్త్రంతో అతడి మెడలోని పార్థివలింగాన్ని ముక్కలు చెయ్యు. ఆ ముక్కలతో వెంటనే భూమిపై ఆలయాలని నిర్మించాలి. లేకపోతే ఆ ముక్కలన్నీ మళ్ళీ కలిసిపోయి తారకుడి మెడలో లింగంగా ఏర్పడతాయి అని చెప్పాడు.
Kumaraswamy సూర్యభగవానుణ్ణి, నేను తారకుని మెడలోని పార్థివలింగాన్ని ఆగ్నేయాస్త్రంతో ముక్కలు చేసిన వెంటనే నువ్వు వాటికి ఆలయాలను నిర్మించాలి అని ప్రార్థించి ఒప్పించాడు. మళ్ళీ ఇద్దరూ యుద్ధం మొదలుపెట్టారు. ఇద్దరి సైన్యాలు పోరాడుతున్నాయి. తారకుడు Kumaraswamy మీద మహేశ్వరాస్త్రాన్ని ప్రయోగించగానే అతడు మూర్ఛపోయాడు. దేవతలంతా భయముతో అతడి రథాన్ని అవతలికి తీసుకెళ్లారు. కొంతసేపటికి తేరుకున్న Kumaraswamy మళ్ళీ తారకాసురుడి మీదికి బయలుదేరాడు. దేవతలకి ధైర్యం చెప్తూ బ్రహ్మాది దేవతలు మహేంద్రాదులు కూడా త్వరగా తారకుడి సంహారము జరగాలి, అతడి వలన లోకాలన్నీ తల్లడిల్లిపోతున్నాయి అన్నారు కుమారస్వామితో. సైన్యాలను సంహరిస్తూనే తారకుడు తనపై వేస్తున్న అస్త్రాలకు బదులుగా ఆగ్నేయాస్త్రాన్ని ప్రయోగించాడు. వెంటనే ఆ అస్త్రము తారకుడి మెడలోని పార్థివలింగాన్ని ముక్కలు చేసింది. ఆ ముక్కలన్నీ పవిత్రమైన ఓంకార శబ్దం చేస్తూ నేలను తాకుతున్నాయి. వెంటనే విశ్వకర్మ సహాయముతో సూర్యుడు దేవాలయాలను నిర్మించి వాటిలో తారకుని మెడ నుండి ముక్కలైన పార్థివలింగాల ముక్కల్ని ప్రతిష్ఠింపచేశాడు. అవే పంచభీమేశ్వరాలుగా పేరు పొందినాయి. దేవతలంతా ఇప్పుడే తారకుణ్ణి సంవరించాలి అని కుమారస్వామితో అంటుండగానే Kumaraswamy మంత్రయుక్తంగా బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించి తారకుణ్ణి సంవరించాడు. అది చూసి లోకాలన్నీ ఆనందించాయి. దేవతలంతా జయ జయ ధ్వానాలు చేశారు. కుమారస్వామిపై పూలవాన కురిపించి ఆశీర్వదించి వారి వారి నివాసాలకు వెళ్ళారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పుట్టగానే ఆరుగురు కృత్తికా నక్షత్రాలు వచ్చి వారి స్తన్యమిచ్చాయి. కాబట్టి స్వామివారికి కార్తికేయ అని, పుట్టగానే ఆరు ముఖాలతో ఉండడం వలన స్వామిని షణ్ముఖ అని నామము వచ్చింది. సుబ్రహ్మణ్యుడు అనే నామం ఎలా వచ్చింది అంటే, ఒకనాడు బ్రహ్మగారికి మరియు పరమశివునికి కూడా ప్రణవార్థము బోధించినవాడు కాబట్టి స్వామి సుబ్రహ్మణ్య అంటే బ్రహ్మజ్ఞాని అని పిలువబడ్డాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు.